హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఎయిటీ రూపీస్. సన్న చిక్కుడు ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. పెన్సిల్ బీన్స్ ఎనభై ఐదు రూపాయలు, eighty five rupees. Ring beans యాభై ఐదు రూపాయలు, fifty five rupees. White beans ఎనభై ఒక్క రూపాయి, ఎయిటీ వన్ రూపీ. మిర్చి ముప్పై నాలుగు రూపాయలు, థర్టీ ఫోర్ రూపీస్. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాకరకాయలు ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, eighteen K G bag four hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల యాభై రూపాయలు, forty seven K G bag thousand two fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ముప్పై ఐదు రూపాయలు పలికాయి.